Hello garden lovers, అందరూ ఎలా ఉన్నారండి? నేను సంధ్యాని. ఇంత సమ్మర్లో కూడానండి నేను ప్రతి వారం తోటకూర హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. అయితే ఈ హార్వెస్ట్ చేయడానికి ఈ మొక్కల్ని ఎక్కడ పెట్టానో తెలుసండి? Dragon మొక్కలు ఉంటాయి కదండి, నా దగ్గర ఉన్న Dragon మొక్కల కుండీలన్నింటిలో కూడా తోటకూర వేయటం జరిగింది. ఇవి చూసారా, సమ్మర్కి అవి కలరు కాండం పసుపు రంగుగా మారిపోతుంది మనం గమనించవచ్చు. Dragon మొక్కలు వాటర్ మనం నిల్వ ఉండకూడదని ఎక్కువ డ్రైన్ హోల్స్ పెట్టి మనం పెట్టిన ప్రతి కుండీకి వాటర్ కిందకి దిగిపోయేలా చేస్తాం. అయితే అది సమ్మర్లో వాటర్ అంతా తగ్గిపోవడం వల్ల ఈ విధంగా పసుపుగా మారిపోవడం కొమ్మలు మనం గమనించవచ్చు. ఇలాగే కనుక ఇంకా ఎక్కువ రోజులు మనం కనుక వాటర్ తడి ఆరిపోతూ ఉన్నట్లయితే అవి చనిపోవడం కూడా జరుగుద్దండి. అయితే ఈ తోటకూర పెంచడం వల్ల ఉపయోగాలు ఏంటంటే, మనకి ఎలాగూ వారానికి ఒకసారి ఒక ఆకుకూర సిద్ధపడుతుంది. అంతేకాకుండా ఈ ఆకుకూరలు పెరగడం వల్ల ఆ కుండీ ఉన్న అడుగు భాగం మట్టి త్వరగా ఆరిపోకుండా ఈ ఆకులు నీడనివ్వడం వల్ల ఇవి చక్కగా మట్టిలో తేమ శాతాన్ని నిలిపి ఉంచడానికి సహాయం చేస్తాయండి. ఇటు మనకి తోటకూర వస్తుంది. అదేవిధంగా ఈ తోటకూర మొక్కలు పెరగడం వల్ల ఈ కొమ్మలు నీరు ఎండిపోయి ఇవి Dragon మొక్కలు పసుపుగా మారిపోకుండా చనిపోకుండా ఉండడానికి కూడా మనకి ఎంతగానో ఉపయోగపడతాయి. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందంటేనండి, సమ్మర్లో చీడపీడలు కూడా చాలా తక్కువ ఉంటాయండి. ఎప్పుడైతే మనకి వర్షాకాలం శీతాకాలంలో మొక్కలు బాగా చెమ్మ ఉండటం వల్ల పురుగు పట్టే అవకాశం ఉంటుంది, కానీ ఈ వేసవికాలంలో పురుగు పట్టడం కూడా చాలా తక్కువ అండి. అయితే ఈ Dragon మొక్కలకి ప్రతి కుండీలో నేను ఈ విధంగా విత్తనాలు వేయటం జరిగిందండి. విత్తనాలు వేయటం వల్ల ఇటు ఇవి తోటకూర పెద్దగా పెరుగుతాయి కదండి గుబురుగా. ఈ గురు గుబురుగా పెరిగిన మొక్కలు మొక్కకి మనకి నీడనిస్తూ ఆ Dragon మొక్కలు త్వరగా నీరు ఆవిరైపోకుండా వాటికి తేమ నిల్వ ఉంచడానికి సహాయం చేస్తూ మనకి ప్రతి వారం మనం ఈ ఈ ఆకుకూరలు ఉండటం వల్ల నీళ్ళు ప్రతిరోజు పోస్తుంటాం కాబట్టి ప్రతి వారం మనకు ఒక ఆకుకూర కూడా సిద్ధపడుతూ ఉంటుందండి. ఇది ఆల్రెడీ నేను లాస్ట్ వీక్ అవి కట్ చేసిన కొమ్మలండి. ఆ విధంగా కట్ చేసుకుని మళ్ళీ మనం నీరుస్తాం వల్ల ఇవి చిగుర్లు వస్తాయి. మన Dragon మొక్కలు ఈ సమ్మర్లో చనిపోకుండా వాటికి నీటిని ఎప్పటికప్పుడు మనం తేమను అందించడం వల్ల అవి చనిపోకుండా ఉంటాయి అన్నమాట అండి. మీరు గమనించారు, తోటకూర మొక్క ఉన్న వైపు మొక్కలు ఎండిపోకుండా పచ్చుకున్నాయండి. ఆ దో ఎప్పుడైతే నీరు అందించమో ఆ మొక్కలు నీరు ఉన్నా కూడా ఆవిరైపోవడం వల్ల మొక్కలు చనిపోవడం జరుగుతుంది, ఎండిపోవడం, పసుపుగా మారిపోవడం జరుగుతుంది అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.